ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఫ్రీ బస్సు నడపలేము, షాక్ ఇచ్చిన TSRTC, తీవ్ర టెన్షన్లో ముఖ్యమంత్రి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక వివరాలకు వచ్చినట్లయితే తెలంగాణ మహిళలకు ఉచిత బస్ ప్రయాణం, మహిళలకు ఫ్రీ బస్ జర్నీలో బిగ్ ట్విస్ట్ అయితే ఆ రోజు నుంచి బస్సులు అయితే బంద్. తెలంగాణలో కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్ సౌకర్యాన్ని కల్పించిన విషయం తెలిసిందే. అయితే మహిళలకు ఫ్రీ బస్ జర్నీలో బిగ్ ట్విస్ట్ అయితే చోటు చేసుకుంది. TSRTC సమ్మె సైరన్ అయితే మోగనుంది. ఉచిత బస్ ప్రయాణంతో అద్దె బస్సులకు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. గుస్సా మీద ఉన్న అద్దె బస్సు యజమానులు ఈ నెల ఐదు నుంచి సమ్మెకు దిగుతామని అల్టిమేటం కూడా జారీ చేశారు. రద్దీ కారణంగా బస్సులు పాడవుతున్నాయని, ప్రమాదాలు సైతం జరిగే అవకాశం ఉందని అద్దె బస్సు యజమానులు వాపోతున్నారు. దీంతో ఈ నెల ఐదు నుంచి సమ్మెలో దిగుతామని హెచ్చరించారు. అద్దె బస్సు యజమానుల నిర్ణయంతో మహిళలకు బస్సు ఫ- జర్నీ ఫ్రీ స్కీమ్కు విషయం యాజమాన్యం ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంపై ఉత్కంఠ నెలకొంది. తెలంగాణ రాష్ట్రంలో ఇక ఫ్రీ బస్సులు నడపలేమని ఆర్టీసీ యాజమాన్యంలో అద్దె బస్సుల సంఘం అయితే పేర్కొంది. ఇక ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుందో నిర్ణయం కోసం అయితే ఆతృతగా ఎదురు చూస్తున్నారు. తెల రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్, ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే ఎప్పటికప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. Thanks for watching.